ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి.
Sai Sarvaswam వీక్షిస్తున్న అందరికీ సాయి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని ఆశీర్వదిస్తూ, ఆ వంకాయ కూర ఎవరు తిన్నారు తెలుసా? ఇది తమ్నేల్ మీకు అనిపించింది ఉండొచ్చు. ఆ వంకాయ కూర ఏమిటి, వంకాయ కథ ఏమిటి వంకాయ కూర? షిరిడి సాయి భక్తులు ప్రపంచవ్యాప్తంగా కోటాను కోట్ల మంది ఉన్నారు, అవుతున్నారు అంటున్న అతిశయోక్తి ఏమీ లేదు. అలాగే వేల సాయి మందిరాలు కూడా వెలుస్తూనే ఉన్నాయి. నాలుగు హారతులు పాడుతూనే ఉన్నారు. గురువారం వస్తే గుడికి వెళ్తూ ఉన్నారు. మరలా శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం దాకా ఆగి మళ్ళీ గురువారం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే saibaba కు వంకాయ కూర అంటే ఇష్టం అంటున్నారు, రొట్టెలంటే ఇష్టం అంటున్నారు, రెండు రూపాయలే దక్షిణ ఇవ్వాలంటున్నారు, కుక్కలంటే ఇష్టం అంటున్నారు, బిస్కెట్లంటే ఇష్టం అంటున్నారు. అంటే ప్రచారాలు ఎలా సాగిపోతున్నాయో చూడండి. పొంతన లేని ప్రచారాలు సాగుతూ ఉన్నాయి. కాబట్టి తెలియని విషయాలను తెలియచెప్పాలనేదే మా Sai Sarvaswam టీం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ఈరోజు కార్యక్రమంలో అసలు ఏమిటి ఆ వంకాయ కూర ఎవరు తిన్నారు, ఎవరు తిన్నారు ఆ వంకాయ కూర ఏమిటి అసలు అంటే saibaba కు వంకాయ కూర అంటే ఇష్టము అనే కథలోంచి మనం తెలుసుకోగలుగుతాం ఆ వంకాయ కూర ఎవరు తిన్నారు. షిరిడి saibaba భక్తురాలైనటువంటి ఆత్మారాం తర్కడ్ భార్య, ఆమె షిరిడికి ఎవరు వెళ్తున్నా కూడా దక్షిణ ఏదో ఒకటి ఇచ్చి వారి ఊరి నుంచి వెళ్లే వారికి బాబాకు తన తరఫున బాబాకు సమర్పించమని చెప్పేదట. ఒకరోజు భక్తులు కొంతమంది పోతూ ఆమె ఇంటికి పోయి చెప్పారు, అమ్మ వెళ్తున్నామంటే చూస్తే ఇంట్లో ఎక్కడ ధనం లభించలేదు. అయ్యో ఒత్తి చేతులతో పంపటం, రిక్తహస్తాలు, అయ్యయ్యో ఎలా ఎలా అనుకుంటూ చూసేటప్పటికి రెండు వంకాయలు కనపడ్డాయి, గుత్తి వంకాయ. అప్పుడు ఆమె ఆ తల్లికి ఇచ్చి వెళ్ళి ఆమెకి, అమ్మ షిరిడి వెళ్ళిన తర్వాత శ్రమ అనుకోకుండా ఒక వంకాయ కూర, వంకాయ పెరుగు పచ్చడి రెండు చేసి నా తరఫున బాబాకు సమర్పించమ్మా అంది. షిరిడి వెళ్ళింది ఆమె. మరి అప్పటి రోజుల్లో అంటే జర్నీ చాలా బడలికగా ఉండేది, ఇప్పుడే ఉంది తొందరగా వెళ్ళిపోతున్నాం. ఆ జర్నీ, ఆ ప్రయాణపు బడలికలో ఆమె ఏం చేసిందంటే ఒళ్ళు అలసిపోయి బాబాకు వంకాయ పెరుగు పచ్చడి చేద్దాం ఈ పూట, మర్నాడు వంకాయ కూర చేద్దాం. ఎవరికి తెలియదు కదా. ఆమె ఊరు వెళ్ళిన తర్వాత అడిగితే అక్క రెండు ఒకేసారి చేసి పెట్టా అని చెప్పొచ్చు. ఇక్కడ బాబాకు తెలియదు కదా రెండు ఒకేసారి చేసి పెట్టమని ఆమె చెప్పిందని, అంటే ఆమె నాలెడ్జ్ అది.
వంకాయ పెరుగు పచ్చడి చేసింది ఆ రోజు. మధ్యాహ్న హారతి ముందు తీసుకుని వెళ్ళి ద్వారకామాయిలో బాబా ముందు పెట్టి నమస్కారం చేశామె. కాసేపు కూర్చుని వెళ్ళిపోయింది. ఈ లోపల మధ్యాహ్న హారతి ప్రారంభమైంది. మధ్యాహ్న హారతి అయిపోయింది. భోజనాలు వడ్డిస్తున్న తరుణంలో శ్యామ బాబాకు అన్ని వడ్డిస్తూ ఉన్నప్పుడు అన్ని వడ్డించిన తర్వాత వంకాయ పెరుగు పచ్చడి వేశాడు. బాబాను తినమంటున్నాడు. బాబా చూస్తున్నాడు. ఏం బాబా, వంకాయ కూర కూడా ఉండాలి చూడరా అన్నాడు బాబా. ఎప్పుడైతే బాబా అలా అన్నాడో శ్యామ ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు ఏం అడగని వాడు ఇలా అడుగుతున్నాడు ఏమిటి అని చూస్తే బాబా లేదు బాబా వంకాయ కూర, వంకాయ కూర రాకపోతే నేను భోజనం చేయను అన్నాడు బాబా. శ్యామ ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు ఏం అడగడే, అసలు ఆ వంకాయ కూర ఎవరు తిన్నారు, అసలు వంకాయ కూర వచ్చిందా లేదా, ఇది అనుమానం. ఎందుకంటే వచ్చిన దాంట్లో వెళ్ళిపోయిందేమో అని శ్యామకు అనుమానం కలుగుతోంది. అప్పుడు ఆలోచన వచ్చి రాధాకృష్ణమయ్య అనే భక్తురాల వద్దకు పోయి ఆమెను అడిగాడు, అమ్మ వంకాయ కూర చేసి పెట్టు బాబాకు కావాలట అని. ఆమె ఏమందో చూడండి, అన్నా ఈరోజు నాకు వంకాయ కూర తినాలనిపించింది, కానీ బజార్లో వంకాయలు రాలే షిరిడీకి ఈరోజు, అదే అర్థం కావట్లేదు అన్నప్పుడు మరి వంకాయ పెరుగు పచ్చడి ఎక్కడి నుంచి వచ్చింది? ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఆ వంకాయ పెరుగు పచ్చడి చేసిన ఆమెను పిలిపించి, అమ్మా కూర కూడా చేయొచ్చు కదా అనేటప్పటికి ఆమె అదిరిపోయింది. వీళ్ళకెట్లా తెలిసిపోయింది కూర వంకాయ పెరుగు పచ్చడి ఒకేసారి చేసి పెట్టాలని. అయ్యయ్యో తప్పు నాదేనమ్మా, ఆ తల్లి తర్కర్ తర్కడ్ గారి భార్య చెప్పింది, నేనే బడలికతో అలా చేశానని ఆమె పోయి వంకాయ కూర చేసుకుని వచ్చి బాబాకు నివేదిస్తే బాబా ఆనందంగా తిన్నాడు. కాబట్టి ఆ వంకాయ కూర ఎవరు తిన్నారు? బాబానే తిన్నాడు. కానీ ఎందుకు తిన్నాడు? వంకాయ కూర మీద ప్రేమతో తినలా, ఒక పాఠము, ఒక సందేశము మనకి తెలియచెప్పటం కోసం. ఏమిటి? మీరు ఎక్కడ ఉన్నను ఏమి చేయుచున్నను నాకు బాగా తెలుసునని జ్ఞాపకం ఉంచుకొనుడు. మీ హృదయాంతరపు వాసిని నేను, కాబట్టి మీరు మీ మనసులో భావనలన్నీ నాకు సుస్పష్టమవుతాయి. ఏది మర్చిపోయినా మరల గుర్తు చేసి మరి నేను తీసుకోగలను, నా సర్వజ్ఞత తెలుసుకోండి అని బాబా ఈ కథ ద్వారా మనందరికీ తెలియచెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి బాబాకు ఏది సమర్పిస్తున్నారనేది కాదు ప్రశ్న ఇక్కడ, ఎంత ప్రేమతో భక్తి శ్రద్ధలతో సమర్పిస్తున్నారనేది ముఖ్యమైనటువంటి అంశం. చూస్తూనే ఉండండి Shri Sai Sarvaswam YouTube channel, అలాగే sai viswachaitanya swamiji Facebook profile. Survey జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. జై సాయినాథ్. సర్వస్వంలో అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోస్ యొక్క అప్డేట్స్ మీకు తెలియాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Subscribe Sai Sarvaswam YouTube channel.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.